ప్రభుత్వంలో మార్పు వస్తుందా ఒకటి ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ ఉమ్మడి రాష్ట్రం అయిన తర్వాత ఈ రాష్ట్రం అనేది కూడా విభజించబడిన తర్వాత కేవలం పదకొండు మెడికల్ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేట్వి మిగతావన్నీ కూడా లక్షల లక్షలు కోటి రూపాయల పైన కూడా డొనేషన్ అడిగే ప్రైవేట్ కాలేజీ అనేది కూడా ఉండేది అటువంటి పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసిన తర్వాత ప్రతి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఒక మెడికల్ కాలేజీతో పాటు దానికి అటాచ్డ్గా ఒక కార్పొరేట్ హాస్పిటల్ హంగులతో హాస్పిటల్ కూడా చేయాలని చెప్పి ఉచితంగా ఎక్కడికో ఏ బెంగళూరుకో హైదరాబాద్కి పోకుండా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పది ఏడు మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వాద్యమంలోనే శాంక్షన్ చేయించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పించుకొని ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రారంభించిన ఘనత ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా దాదాపుగా ముప్పై శాతం నుంచి డెబ్బై శాతం వరకు కూడా పూర్తి కూడా చేశాం కానీ ఇదే చంద్రబాబు నాయుడు గారు కొన్ని శాతం సీట్లు మాత్రమే పీపీపీ విధానంలో కేటాయిస్తా అంటే వ్యతిరేకించినవాడు వారు ప్రభుత్వానికి వస్తే ప్రభుత్వ ధర్మంలోనే అన్ని చేస్తానని చెప్పిన వాడు ఈరోజు ఈ పది మెడికల్ కాలేజే కాదు మిగతా ఏడు కాలేజీలను కూడా పీపీపీ విధానం అనే ఒక కొత్త విధానాన్ని పెట్టి ప్రైవేట్ పరం చేస్తున్నారు ఈరోజు పీపీపీ విధానం అని చెప్పేసి జిల్లా కేంద్రం నుంచి పట్టణాలు ప్రముఖ పట్టణాల దగ్గర నుంచి విజయవాడ కావచ్చు లేకపోతే విశాఖపట్నం కావచ్చు కోట్లకు విలువైన ఆస్తులు ఎకరా కోట్లు కోట్లకి ఎక్కువైన ఆస్తులను కూడా పీపీ విధానంలో తొంభై తొమ్మిది పైసలకే కేటాయించే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగో ముఖ్యమంత్రి అయినాక ఉన్నాయి అలాగే ఈ పది మెడికల్ కాలేజీతో పాటు పీపీ విధానం అయినా కూడా వారు ఇష్టం వచ్చినట్లు కూడా సీట్ డొనేషన్లు అనేది కూడా కలెక్ట్ చేసేదే కాకుండా దానిలో హాస్పిటల్ అటాచ్డ్ హాస్పిటల్లో కూడా ప్రైవేట్ పరం చేసేదానికి కూడా జీవో ఇచ్చినా జివోలో అన్ని పొందుపరిచారు అందుకోసమే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా తీసుకోవాలని చెప్పేసే అక్టోబర్ పదో తేదీ నుంచి దాదాపుగా రెండు అందరూ కూడా ఈ జిల్లాలో అలాగే రాష్ట్రంతో పాటు ఈ జిల్లాలో కూడా అందరూ కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈరోజు వాళ్ళకు ప్రైవేట్ వ్యతిరేకంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరగాలని చెప్పేసి మేము సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది సంతకాలు స్వచ్ఛందంగా కూడా ఈ ఒక్క కోటి సంతకాలు ఈ రాష్ట్రంలో అంటే కోటికి పైబడి కూడా అయిపోయినాయి ఈ జిల్లాలో కూడా నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై మంది స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కూడా సంతకాలు కూడా చేయడం కూడా జరిగింది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అరవై వేలకు తక్కువ కాకుండా లక్షకు పైబడి కూడా ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చేస్తారు ఇది ప్రజాభిప్రాయం నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు కూట ప్రభుత్వం అందని కూడా మీకు చేతనైతే రెఫరెండం పెట్టుకుంటారా లేకుంటే చేతనైతే ఇదే ఇష్యూ ఇష్యూ పైనే రాజీనామా చేయండి కావాలంటే ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్దాం ప్రజల అభిప్రాయం ఏదో కూడా మేము కోరుతామని చెప్పేసి కూడా మేము చెప్తాను ఇదే కాదు ఈరోజు పీపీపీ విధానంలో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు కూడా కడగ మున్సిపాలిటీలో చెత్త ఎత్తేది కూడా ఈరోజు పీపీపీ విధానంలోనే ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి కార్మికుల యొక్క నోరు కొడతా ఉన్నాడు ఈ అనంతపురం పట్టణంలోనే కూడా జరిగిన విషయాలు కూడా మీకు అందరికీ కూడా తెలుసు అలాగే హాస్పిటల్లో కూడా స్వీపింగ్ దాంట్లో కూడా ఈరోజు పీపీపీ విధానం అని చెప్పి ఎవరికంటే వాళ్ళు కేటాయించి ఈరోజు ఉన్నవారిని దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా సర్వీస్ ఉండే వాళ్ళు కూడా వారి ఇష్టానుసాన్ని కూడా తీసేసిన వైనాలు ఈ రోజు కోకొల్లకి ఉన్నాయి ఈ అనంతపురంలోనే ఐటీ ఇండర్ ఎస్టేట్ చాలా ఫీజు ఉండేది దానికి కూడా ఈరోజు పీపీపీ విధానంలో మీరు ఎవరుంటే ప్రపోజల్స్ పంపమని చెప్పి కూడా చెప్పడం జరిగింది స్థలము నాలుగు ఎకరాల వరకు అలాగే రియల్ ఎస్టేట్ కూడా ఇస్తున్నారు ఈరోజు పీపీపీ విధానంలో అందరు కూడా అటువంటి దుర్మార్గమైంది ప్రజలకు ప్రజలకు వచ్చి నష్టం కలిగించే పనులు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మేము చేసాం ఏదేమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల యొక్క మద్దతు ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచేంత వరకు వంచి మళ్ళా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ కాలేజీలు ప్రారంభించేంత వరకు కూడా మా పోరాటం అనేది కూడా ఆగదు ఆగదు అని చెప్పి చెప్తున్నాను ఇరవై పద్దెనిమిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా కూడా ఈ జిల్లాల్లో సేకరించిన అన్ని కూడా కలిసి రాష్ట్ర తరఫున గవర్నర్ గారికి కోటికి పైబడి కూడా సంతకాలు కూడా పెట్టారు అన్ని కూడా చేసి ప్రజాభిప్రాయాన్ని ఈరోజు గవర్నర్ దృష్టికి తీసుకొని పోవాలని చెప్పేసి నిర్మంలో ఈ రోజు పోతున్నాం ఈ రోజు ఇక్కడ మేమందరూ కూడా వచ్చేసాం ఈ రోజు ఇవన్నీ కూడా పంపిస్తాం